హాయ్ అండి, welcome to Uma Brundavan garden channel. ఇవాళ మా గార్డెనింగ్ వీడియో banginapalli మామిడి చెట్టు వీడియో అండి. చూస్తున్నారు కదా, ఈ చెట్టు పెట్టి మేము 3 సంవత్సరాలు అవుతుంది. కానీ ఇది 5 సంవత్సరాల మొక్క అండి. 2 years మొక్కగా ఉన్నప్పుడు తీసుకొచ్చి నాటాము. అయితే ఇప్పుడు 3 years అవుతుందండి. లాస్ట్ ఇయర్ పూత వచ్చి రాలిపోయింది, కాయ నిలబడలేదు. ఈసారి కూడా మొదటి పూతకి కొన్ని కాయలు నిలబడ్డాయి, కొన్ని రాలిపోయినాయండి పిందెలు. చూశారు కదా, మొత్తం ఈ విధంగా ఎంత కాడ కనపడుతుంది కదా మీ అందరికీ చూస్తుంటే. ఈ విధంగా మొత్తం పూత అనేది రాలిపోయి ఒక్కొక్క కాడకి ఒక పూత గెలగెల వచ్చిందండి. ఒక్కొక్క గెలకి ఒక్కొక్క కాయ, 2 కాయలు అలా నిలబడ్డాయండి. చూస్తున్నారు కదా, పిందెలు మీకు కనిపిస్తున్నాయి. కొన్ని చాలా చిన్న సైజు ఉన్నాయండి, కొన్ని అయితే పండి రాలిపోతున్నాయి. చూపిస్తాను మీకు కాయలు ఎలా ఉన్నాయి ఏంటని. చూసారు కదా, ఇక్కడ చిన్న చిన్న పిందెలండి, చాలా చిన్నగా ఉన్నాయి ఇవి. కానీ ఇంత చిన్నగా ఉన్నప్పుడే ఇలా పండి రాలిపోతున్నాయి. కొన్ని కొన్ని పచ్చికాయలు కూడా రాలి పడిపోయినాయండి. అన్నీ ఏరి పెట్టాను మీకు చూపిద్దామని. ఈ విధంగా ఎందుకు రాలిపోతున్నాయి ఏంటి అనేది తెలియదు. ఫస్ట్ టైం వచ్చింది కదా, కాయ నిలబడదు, రాలిపోతుంది అని అన్నారని. చెట్ల గురించి, మామిడి చెట్ల గురించి అయితే పూర్తిగా తెలియదండి మాకు కూడా, తొలిగా పెట్టాము కాబట్టి. ఈ విధంగా ఈ చెట్టుకున్న కాయలు అయితే రాలిపోయినాయి. అయితే ఈ కాయలు కూడా బాగున్నాయండి చూడడానికి. చిన్న చిన్న కాయలే పండిపోతే చాలా క్యూట్గా ఉన్నాయి చూడడానికి మాత్రం. చెట్టు అంతా ఇలా పూత చాలా వరకు వచ్చింది, చాలా వరకు పండు రాలిపోతుందండి. ఏంటో తెలియలేదు దీనికి ఏం చేయాలి ఏంటి అనేది. కొంతమంది అయితే ఇచ్చిన సలహా ఏంటి అంటే, చెట్టు కాయలతో ఉన్నప్పుడు వాటర్ అనేది పడితే, ఇలా పిందెగా ఉన్నప్పుడు పడితే పిందె రాలిపోతుంది అని చెప్పి అన్నారు. అందుకని వాటరింగ్ ఇవ్వకుండా ఉండాలి అంటే కింద మల్లి చెట్లు ఉన్నాయండి. సో అది నాకు కష్టంగా ఉంది, దానివల్ల వాటర్ అనేది ఇచ్చాను. సో అందుకే రాలిపోయినాయేమో అనుకున్నాను. అయితే ఈ కాయలు అయితే కట్ చేసి చూస్తే చాలా క్యూట్గా ఉన్నాయండి. చిన్న కాయలు పండిపోతే ఎంత బాగుందో చూసారు కదా. అయితే కాయ తిని చూసామండి, చాలా సప్పగా ఉంది. స్వీట్ అనేది ఇంకా తయారవ్వలేదు, పిందగా ఉన్నప్పుడే పండిపోయింది కదండి. స్వీట్ అయితే లేదు, అలానే పూర్తిగా చప్పగా లేదు. తినటానికి అయితే టేస్ట్ పర్లేదు, బాగానే ఉందండి. ట్రై చేసాము. మిగతా కాయలు పండుతాయి కదా అని అలా ఉంచేసామండి, కానీ పండలేదు. అవి అలానే ఎండిపోయినట్టు అయిపోయినాయి. ఇవి చెట్టు మీద పండిపోయిన కాయ అండి, ఇది ఒక్కటే. చూడ్డానికి చాలా క్యూట్గా ఉంది, మీకు కూడా చూపిద్దాం కదా అని వీడియో తీశాను. చూడండి ఎంత నీట్గా ఉందో, పెద్ద మామిడి పండు కోసిన ఫీలింగ్ వచ్చేసింది. banginapalli first పండు అండి ఇది. అయితే రెండో పూత వచ్చిందండి మళ్ళీ. మొదటి పూతకు నిలబడ్డ కాయలు రెండో పూతకు మళ్ళీ కాయ అనేది వచ్చిందండి.
అప్పుడు కూడా ఇలా చిన్న చిన్న పిందెలు వచ్చినాయి మళ్ళీ. సో ఈ విధంగా చెట్టుకి 2 సార్లు పూత వచ్చిందండి మాకైతే. ఫస్ట్ పూత ఎక్కువ నిలబడలేదు, కాయ అవ్వలేదు. ఈ విధంగా చెట్టుకు కాయలు అయితే ఫస్ట్ పూతవి తయారైపోయినాయండి. చూడండి ఎంతలా ఉన్నాయో. రెండో పూత మీకు కనిపిస్తూనే ఉంది వీడియోలో గమనిస్తే. ఫస్ట్ పూత కాయలు లావైపోయినాయండి. అయితే మేమేం చేసాము అంటే ఈ కొంచెం సైజ్ బాగా పెద్దగా ఉన్నాయి పండినాయి అని డౌట్గా కొంచెం లైట్గా పండిన కాయలు మటుకు కోసేసామండి. కోసి ఇంట్లో మాగేస్తే పండుతాయి కదా అని చూద్దామని కోసేసాము. సైజు బాగున్నాయండి, కానీ ఇవి ఎంత పెద్దగా అవుతాయి ఏంటి అనేది తెలియదు. ఇది కాయ కాసేంతవరకు ఇది banginapalli అని కూడా మాకు తెలియదండి. 2-3 రకాల మొక్కలు తెచ్చాము, ఒక్కొక్కటి ఒక ప్లేస్లో పెట్టేశాము. ఏది ఎలా కాస్తుంది, ఏది ఎక్కడ పెట్టామనే కాయ అనేది మొక్క మాకు ఐడియా లేదు పెట్టినప్పుడు. సో కాసేంత వరకు వెయిట్ చేయక తప్పలేదు మాకు. ఫైనలీ banginapalli మామిడి పండ్లు మా గార్డెన్లో మేము సొంతంగా కాపించుకున్నామండి. కొనుక్కొని తింటే ఓ టేస్ట్ ఉంటుంది, చెట్టు మీద కాయ మనం చేత్తో కోసుకొని తింటే ఓ టేస్ట్ ఉంటుంది. సో మా గార్డెన్లో ఈ విధంగా banginapalli మామిడి పండ్లు కాపించుకున్నామండి. కొన్ని అయితే చెట్టు మీద ఇలా పగిలిపోయినాయి కాయలు. అది రీజన్ అయితే మాకు తెలియదండి, ఫస్ట్ టైం కాబట్టి. సో ఈ విధంగా ఒక 4 కాయలు అయితే పచ్చికాయలే కోసానండి. అంటే కొంచెం లైట్గా కలర్ షేడ్ అయినాయి, సో వాటిని కోసేసాను. కొన్ని కాయలు అయితే రాలిపోయినాయండి ఇంత లావు అయిన తర్వాత కూడా పచ్చిగా ఉన్నవి. అన్నీ పోగేసి మొత్తం సైజ్ అయితే చేతిలో పట్టేంత కాయండి, చక్కగా చాలా బాగుంది చూడడానికి. అన్నీ కోసి ఒక అట్టపెట్టెలో పెట్టేసామండి. కొంచెం గడ్డి వేసేసి ఇంట్లో న్యాచురల్గా మగ్గబెట్టాము, అంటే పండు వేసాము. సో ఫైనల్లీ మేము సాధించామండి, మామిడికాయలు పండాయి. సో ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.